1924 సంవత్సరంలో జంగమ కులానికి చెందినటువంటి సోము రాజమ్మ గారు బసవ మందిరాన్ని ఏర్పాటు చేసి దానికి విలువైనటువంటి ఆస్తులను కూడా నిర్వహణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గతంలో బీసీ కాలనీ కింద 5 ఎకరాలను ప్రభుత్వం ఎక్వైర్ చేసుకుని దానికి 3,27,000 రూపాయలు దేవస్థానానికి ఇవ్వడం జరిగింది. అప్పట్లో కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం వల్ల అది వైశ్య బ్యాంక్ లో డిపాజిట్ చేసి ఆ వచ్చే వడ్డీతో ప్రతి సంవత్సరం అదే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
కోర్టు పరిధి.
అయితే రీసెంట్ డెవలప్మెంట్ ఏంటంటే ఆ ఉన్న ఎకరం పొలాన్ని కూడా ఇస్కాన్ టెంపుల్ కి 11 సంవత్సరాలు లాంగ్ లీజ్ ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. అలా కనుక జరిగినట్లయితే మా మనోభావాలు పూర్తిగా దెబ్బతింటాయి. వాళ్ళ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చే పరిస్థితి ఉండదు. లాంగ్ లీజ్ ఇవ్వడం వల్ల వాళ్ళు దేవస్థానాన్ని కనుక ఏర్పాటు చేస్తే దేవస్థానం కడతారని తెలుస్తుంది. దేవస్థానం కనుక కట్టినట్టయితే 11 సంవత్సరాల తర్వాత దాన్ని తీయటం అనేది జరగని పరిస్థితి. ఆల్రెడీ మాకు వినాయక దేవస్థానంలో అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి మా ఆస్తులు సంరక్షించుకోవడం కోసం, అలాగే విలువైనటువంటి దాతల ఆశయాల్ని నెరవేర్చడం కోసం ఈ భూమిని ఎటువంటి ఇతర కట్టడాలకు ఇవ్వకుండా కేవలం అగ్రికల్చర్ ల్యాండ్ గా ఇవ్వాలనేది మా యొక్క డిమాండ్. దాని మీద ఆర్డీఓ గారికి రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. తొందరలో కమిషనర్ గారిని అలాగే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కలిసి మా గ్రీవెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని మీద పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి Tenali డివిజన్ జంగమ సంఘం సభ్యులందరం కూడా కోరుకుంటున్నాం.